హాయ్ అండి, హలో అండి. మొన్న కరూర్లో, తమిళనాడు కరూర్లో యాక్టర్ విజయ్ ఒక ర్యాలీ జరిగింది. 6-7 గంటలు లేటుగా వెళ్ళాడు. లేటుగా వెళ్ళటం మూలంగా జనాలు గుమిగూడిపోయి అతని అభిమానులు ఎవరైతే ఉన్నారో, సినిమా పిచ్చాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ గ్యాదర్ అయిపోయి ఆ ముందు వరుసలో ముందు లైన్లలో ఉన్న వాళ్ళందరూ కూడాను కదలకుండా అక్కడే ఉండి అతను రాగానే మొత్తం అటు నుంచి వాళ్ళు ఇటు, ఇటు నుంచి వాళ్ళు అటు, అట్లా అటు ఇటు ఇటు గంతులు వేసేసి కప్పల్లాగా గంతులు వేసేసుకుని పెద్ద స్టాంపీడ్ జరిగిపోయింది. 40 మంది దాకా చచ్చిపోయారు, 60-70 మంది దాకానేమో గాయాలు అయిపోయినాయని మనం మాట్లాడుకున్నాం, గుర్తుంది కదా. ఇంకొక విషయం కూడా నేను చెప్పాను ఆ రోజున. బీజేపీ వాళ్ళు ఏం చేశారంటే ఈ నెక్స్ట్ ఇయర్ జరగబోయే ఎలక్షన్లకి విజయ్ అనే అతన్ని కలుపుకుందాం అనుకున్నారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఆ యాక్టర్ని ఎలా కలుపుకున్నారో అట్లాగే కలుపుకుందాం, ఇద్దరు ఒకటే ఏజ్ గ్రూప్ వాళ్ళు, ఇద్దరు ఒకటే బాగా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్నవాళ్ళు అని అనుకుని అతనికి ఎర్రవేయటానికి ట్రై చేశారు. కానీ నాకు కుదరదు, నేనేం చేయను, నేను ఒంటరిగానే చేస్తానన్నాడు. అది ఒక రకంగా వాళ్ళకి నచ్చలేదు. సరే చూద్దాం చూద్దాం అని చెప్పి వాళ్ళు దూరం నుంచి గమనిస్తున్నారు ఇతని మూమెంట్స్ అన్నీ కూడాను. అన్ఫార్చునేట్గా అతనికి దురదృష్టవశాత్తు ఏమైందంటే స్టాంపీడ్ జరిగింది. దురదృష్టవశాత్తు ఏం కాదులేండి, అంటే ఏంటంటే మామూలుగా ఇతని గురించి కాదు, సినిమా వాళ్ళకేమో బలుపు, ఎంత బలుపు అంటే నేను ఎప్పుడు వెళ్ళినా నా కోసం చాలామంది జనాలు వెయిట్ చేస్తూ ఉంటారు అనేది మాత్రం వాళ్ళకి ఒక ఓవర్ కాన్ఫిడెన్స్ అనమాట, వాళ్ళకి తగ్గ మించిన ఆత్మవిశ్వాసం అనమాట. కాబట్టి ఏంటంటే నిజంగానే అట్టాగే జనాలు కూడా అంత వెర్రి వాళ్ళు, పిచ్చి వాళ్ళు కాబట్టే ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారు యాక్టర్లు. వాళ్ళని యాక్సెప్ట్ చేసి వాళ్ళకి వేలకు వేలు వేలకు వేలు టికెట్లు టికెట్లకి డబ్బులు కుమ్మరిచ్చిపోతూ ఉంటారు. అది వేరే విషయం. కానీ ఇప్పుడు ఏంటంటే ఈ విషయం ఇంత బీజేపీ వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నాం అంటే, ఇప్పుడు కరూరులో అమ్మగారు హేమమాలిని గారు, అబ్బో అసలు ఆవిడ అసలు అక్కడికి వెళ్ళిపోయి వాళ్ళందరినీ పరామర్శించడానికి వెళ్ళిపోయింది. చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నది, బీజేపీ కోసం అని మాట్లాడుతున్నది. పైగా ఇంకోటి ఏంటంటే ఆవిడ ఎప్పుడు తమిళనాడులో ఆవిడెప్పుడు పెరగలేదు, తమిళనాడులో పెరగలేదు, ఢిల్లీలో పెరిగింది. ఆవిడ బ్యాక్గ్రౌండ్ అంతా ఢిల్లీ. తర్వాత పెద్ద అయిన తర్వాత కొంతకాలం ఏంటంటే సినిమాల్లో యాక్టింగ్ చేయాలి అని అనుకున్నప్పుడు మాత్రం కొంతకాలం తల్లి కూతుళ్ళు ఎక్కువగాను ఈ మెడ్రాస్లోనే మకాం వేశారు. ఆ టైంలో శ్రీకృష్ణ విజయం ఆ టైంలో అక్కడే బాగానే ర్యాపో ఉండేది. ఇంకోటి శ్రీధర్ అనే అతను ఈవిడ్నికి సినిమాల్లో చేద్దాం అనుకున్నాడు, చేయించుకుందాం అనుకున్నాడు. తర్వాత ఈవిడ్ని చాలామంది రిజెక్ట్ చేశారు ఆ రోజుల్లోనే. అయితేనండి ఇంకొక తిల్లానా మోహనాంబాల్ అనే సినిమాలో కూడాను పద్మిని చేసింది శివాజీ పక్కన. అయితే ఈ హేమమాలిని కూడా అనుకున్నారు. హేమమాలిని ఒకటి, రేఖ ఒకటి, ఇట్లాంటి వాళ్ళని కొంతమంది ఇద్దరు ముగ్గురిని ట్రై చేశారన్నమాట. కానీ ఏమైందంటే రేఖ, హేమమాలిని వాళ్ళు పద్మిని కంటే కొంచెం చిన్నవాళ్ళు అనమాట వాళ్ళు. కాబట్టి ఏంటంటే ఆ తిల్లానా మోహనాంబాల్కి కొంచెం ఒళ్ళు బాగా కొంచెం హెల్తీగాను కొంచెం బాగా పటిష్టంగా ఉండాలి, ప్రౌఢలాగా ఉండాలన్నమాట. అట్లాంటి వయసులో ఉన్నవాళ్ళు, పైగా ఇంకోటి ఏంటంటే బాగా డ్యాన్స్ చేతైన వాళ్ళు కావాలి. కాబట్టి ఏంటంటే పద్మిని తీసుకున్నారు. నేను ఎందుకు ఇంత ఈ ఈ ఈ సొదన్ని మాకెందుకండి అని అంటారేమో మీరు. ఎందుకంటే ఆ క్యారెక్టర్ కూడా రిజెక్ట్ చేశారు హేమమాలిని. చాలా సినిమాల్లో రిజెక్ట్ అయింది హేమమాలిని. కానీ ఏంటంటే హిందీలోకి వెళ్ళిపోయింది. రాజ్ కపూర్ పుణ్యం అంటూ ఏదో రాజ్ కపూర్ సప్నం సౌదాగర్తో పైకి వచ్చేసేసింది, మంచి డ్రీమ్ గర్ల్ అనే ముద్ర వేసేసుకుంది. అయితే ఇప్పుడు ఆవిడని ఎన్నుకోవటానికి బీజేపీ వాళ్ళు ఆవిడని అక్కడ పంపించడానికి కారణం ఏంటంటే ఒకటే ఒకటి కారణం, ఆవిడ ఏంటంటే తమిళ్ బాగా మాట్లాడుతుంది, తమిళ్ మదర్ టంగ్ కాబట్టి ఏంటంటే ఆవిడ తమిళ్ బాగా చక్కగా ఫ్లూయెంట్గా మాట్లాడుతుంది. కాబట్టి ఏదో తమిళ్లో చాలా ఆవిడకి కూడాను చాలా సరదాగా ఉన్నట్టుంది, తమిళ్ చాలా కాలం అయింది మాట్లాడి, తమిళ్ అని తమిళ్లో మాట్లాడితే చాలా బాగుంటుందని, ఆవిడ ఎలా తమిళ్లో మాట్లాడుతుంది అని చూడటానికి వెళ్ళిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడాను ఈ క్యాలిక్యులేషన్స్ అన్ని చచ్చిపోయిన వాళ్ళు లేకపోతే లేకపోతే గాయపడ్డ వాళ్ళు అది గాలికి వదిలేసేసారు జనాలందరూ. కానీ ఏంటంటే విజయ్ మీద పడ్డారనమాట అందరూ. నేను విజయాన్ని సమర్థిస్తున్నానని అనుకోబాకండి, జరిగిందేదో జరిగింది, వీళ్ళ తప్పే, సినిమా తారలు తప్పే, అతను అన్ని గంటలు సేపు లేటుగా వెళ్ళటం తప్పు, ఏ కారణమైనా సరే దాన్ని అది అధిగమించి ఆ లేటు అవటానికి కారణాలు ఏవైతే ఉన్నాయో ఆ కారణాలన్నింటినీ కూడా నివ్వి చేసుకుని చక్కగా టైంకి వెళ్ళాలి. ఎవరైనా సరే టైంకి పోతారు. కానీ ఏంటంటే సరే కొంతమంది ఏంటంటే కొన్ని గంటలు గంటల సేపు అభిమానులు చాలామంది జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో అట్లా జరుగుతూ ఉంటుంది. కానీ ఏంటంటే సినిమా తారల విషయంలో మాత్రం ఏంటంటే వాళ్ళు ఏంటి మళ్ళీ ఎయిర్ క్రాఫ్ట్ కాకుండా హెలికాప్టర్లో వెళ్ళటం, దేనిలో అట్లా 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 వెళ్ళొచ్చు, చాలా రకాలుగా ఉన్నాయి వెళ్ళాలంటే, టైంకి వెళ్ళాలంటే. కానీ అతను వెళ్ళలేదు. కానీ ఇప్పుడు అతని మీద ఒక నింద వేయటము అంటే అసలు విషయం ఏంటంటే బీజేపీలోకి చేరినట్టయితే అతను ఈ నిందలేమీ ఉండేవి కాదు అతనికి. కాబట్టి ఏంటంటే ఇదొక్కటి నేను ఈ విషయం చెప్పటానికని హేమమాలిని రంగంలోకి దించారు. ఆవిడ అబ్బో అమ్మగారు చాలా బాగా చక్కగా మాట్లాడేస్తున్నది, చాలా చాలా మాట్లాడుతున్నది, ఏవో ఏవో ఇవి చేస్తారట, ఇది దర్యాప్తులు అవి ఇవి చేస్తారట, అవి చేస్తారట, ఇవి చేస్తారట, ఇప్పుడే ఇంకా ఏ ఏ ఏ డెసిషన్కి రాలేరుట. ఎంతమంది వెళ్ళి చచ్చిపోయారు, ఏం చేయబోతున్నారు, ఇవన్నీ కూడాను ఇప్పుడే ఏమీ చెప్పలేదుట పాపం ఆవిడ. అంటే ఏంటంటే అమ్మ నిన్ను వీళ్ళు ఇలా మాట్లాడిరా మాట్లాడిరా అనగానే అంతవరకే మాట్లాడి వెళ్ళిపోయింది. ఏమైనప్పటికీ సినిమా తారలు కదండి, చక్కగా వాళ్ళకి ఇచ్చిన డైలాగు ఎన్నెన్ని కాగితాలు డైలాగులు ఇస్తారు, అవన్నీ కూడా చక్కగా బట్టి పట్టగలరు. దానికి తగ్గట్టుగా హావభావాలు చక్కటివి, ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ కూడా బాగా చూపించగలరు. కానీ ఏంటంటే ఆవిడ మాత్రం వచ్చింది వెళ్ళింది చక్కటి. కానీ నిర్మలా సీతారామన్ వెళ్ళొచ్చు, కానీ ఏంటంటే ఆవిడకి మరి ఆవిడ సినిమా తార కాదు కదా, తమిళ బ్రహ్మాండంగా మాట్లాడుతుంది. కానీ నిర్మలా సీతారామన్ గారు మరి ఆవిడ వెళ్ళలేదు. ఎందుకంటే ఆవిడ కంటే కూడా ఫ్యాన్ ఫాలోయింగ్, సినిమా పిచ్చి మూలంగా చచ్చిపోయిన వాళ్ళు, సినిమా పిచ్చి మూలంగా ఆ స్టాంపీడ్లో పడి నుజ్జు నుజ్జు అయిపోయిన వాళ్ళు ఎవరు అంటే ఈ సినిమా పిచ్చి వాళ్ళే కదా. మరి ఆ సినిమా పిచ్చి వాళ్ళకి మరి ఇప్పుడు ఈ హేమమాలిని పాటు కరెక్ట్గా సూట్ అవుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే అందుకని హేమమాలిని పాపం చాలా చాలా బాధపడిపోతున్నది ఆవిడ, చాలా కష్టపడిపోతున్నది, చాలా దయా దాక్షిణ్యాలతో చాలా చాలా ఒక కరుణా కటాక్ష దేవతలాగా ఆవిడ వాళ్ళందరినీ కూడాను పరామర్శించడానికి వెళ్ళబోతున్నదిట కరూర్లా. పైగా స్పాట్ దగ్గరికి కూడా వెళ్తుందిట. ఆ స్పాట్ దగ్గరికి వెళ్ళి మరి ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు వెళ్తారు ఆ స్పాట్ దగ్గరికి. ఈవిడ వెళ్ళి ఏం చేస్తుందో మరి ఏంటో మరి మనకైతే అర్థం కాదు. కానీ మరి ఏం నిర్ణయిస్తుందో చివరికి బీజేపీ వాళ్ళు ఈవిడ విషయాన్ని పట్టుకుని ఈవిడ ఇచ్చిన ఒక ఒక అబ్జర్వేషనా కావచ్చు, లేకపోతే ఇవన్నిటికీ కలిసి ఆవిడ ఏం కథ చెబుతుందో ఆ కథ బేస్ చేసుకుని మరి బీజేపీ వాళ్ళు విజయ్ మీద ఏమి యాక్షన్ తీసుకోబోతున్నారు అనేది మనకి రాబోయే కాలంలో తెలుస్తుంది. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.